ఇంట్లో ఏనుగు బొమ్మలు ఉండొచ్చా అంటే మనం బొమ్మల కొలువు పెట్టుకుంటూ ఉంటాము. ఆ బొమ్మల కొలువు కోసమని మనం అనేక బొమ్మలు కొనుక్కుంటూ ఉంటాము. అందులో అయితే తప్పేమీ లేదు. అయితే లక్ష్మీదేవి యొక్క పక్కన ఎందుకని లక్ష్మీదేవి దగ్గర ఏముంటాయి? రెండు ఏనుగులు ఉంటాయి కదా. ఆ ఏనుగులు ఏం చేస్తూ ఉంటాయి? లక్ష్మీదేవికి ఎప్పుడూ కూడాను అభిషేకం చేస్తూ ఉంటాయి. మనం గమనిస్తూ ఉంటాం కదా. లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని మనం గమనించినట్టయితే కుడివైపు ఒకటి, ఎడం వైపు ఒకటి, రెండు కూడా ఈ విధంగా అభిషేకం చేస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎందుకని ఏనుగు బొమ్మలు ఎందుకు ఉంచుకోకూడదు? నిరాక్షేపణగా ఉంచుకోవచ్చు. ఎందుకని అంటే మనకి లక్ష్మీదేవి ఆవాసాల్లో ఏనుగు కుంభస్థలం చెప్పబడింది. అదేవిధంగా మారేడు దళం యొక్క ఈ చీరికలు ఉంటాయి చూసారా మధ్యలో గీతల్లాగా, కాబట్టి మారేడు దళం ఒకటి చెప్పబడింది, శ్రీ పాపిట చెప్పబడింది. ఇవన్నీ లక్ష్మీదేవి ఆవాసాల్లో చెప్పారు కదా, పసుపు కుంకాలని చెప్పబడింది. ఇవన్నీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసమని మనం నిరాక్షేపణగా, అయితే కేవలం ఆ బొమ్మలు పెట్టేసుకుంటేనే మనకి లక్ష్మీదేవి వచ్చేస్తుందని అర్థం కాదు. ఎప్పుడైతే మన దగ్గర ఆ ఏనుగు బొమ్మలు మనం కొనుక్కున్నామో, అది షోకేసులో సరదాగా కొనుక్కున్నామా కొనుక్కోవచ్చు, తప్పేమీ లేదు. బొమ్మల కొలువు కోసం కొనుక్కున్నామా కొనుక్కోవచ్చు, తప్పేమీ లేదు. లేదండి మా ఇంట్లో అమ్మవారి పూజ చేసేటప్పుడు చక్కగా పెట్టుకోవడానికి కొనుక్కున్నామా నిరాక్షేపణగా కొనుక్కోవచ్చు. అయితే ఆ ఏనుగు బొమ్మలు పెట్టుకుంటేనే లక్ష్మీదేవి వస్తుంది అన్న మాట అయితే కాదు. మన దగ్గర ఉంటే కొనుక్కోవచ్చు. ప్రత్యేకంగా లక్ష్మీదేవి కోసమే మేము కొనుక్కుంటామండి, అది ఉంటే కనుక వచ్చేస్తుందా అని అంటే మనం పనిచేస్తే కష్టపడితే మనకు డబ్బులు వస్తాయండి. అయితే మరి ఇవి ఈ లక్ష్మీదేవి రావటానికి ముందర ఏనుగులు వస్తాయి ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు కదండి పెద్దలనంటే. ఏనుగులు పెట్టుకుంటే ఎందుకంటే మనకి శుభసూచికంగా ఉంటుంది. ఇందాకే చెప్పాను, ఏనుగు కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి నిరాక్షేపణగా పెట్టుకోవటం ఒకటి. లక్ష్మీదేవి వస్తుంది, వచ్చిన లక్ష్మిని మనం ఎలా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా మనం గౌరవంగా ఉండాలి. కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాము చాలా డబ్బు ఉంటూ ఉంటుంది, కానీ పైసా తీయటానికి బాధపడిపోతుంటారు పిసినారితనానికి పోయి. ఇంకా కొంతమంది దగ్గర 10 రూపాయలే ఉంటుంది, కానీ వీళ్ళ దగ్గర 100 రూపాయల ఖర్చు చూస్తూ ఉంటుంది. అంటే ఆలోచనలు అలా ఉంటాయి. అంటే మనం ఎంతలో ఖర్చు పెట్టాలో ఆ నియంత్రణ చేయటానికి కూడా ఇటువంటివన్నీ కూడా ఉపయోగపడతాయి అని చెప్తారు. అంటే ఇది మూఢనమ్మకం కాదండి, నమ్మకంగానే మనం స్వీకరించవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ మనకి గుర్తుకొస్తూ ఉంటుంది ఎప్పుడైతే ఏనుగు బొమ్మలు చూసామో. కాబట్టి ఏనుగు బొమ్మలు నిరాక్షేపణగా మన ఇంట్లో పెట్టుకోవచ్చు. అయితే వాటికి ప్రత్యేకమైనటువంటి ఎప్పుడైతే ఒకసారి పూజ చేయటం మొదలుపెట్టామో అట్లాంటి పూజ చేస్తున్నామో అప్పుడు మనం పూజలోకే వినియోగించుకోవాలంతే. అలా కాకుండా షోకేసుల్లో కానీ ఈ విధంగా కానీ కానీ కొంతమంది దగ్గర ఉదాహరణకి వరలక్ష్మి వ్రతం ఉందండి, ఏనుగు బొమ్మలు అటు ఇటు పెడుతూ ఉంటారు. పెడుతూ ఉన్నప్పుడు అప్పుడు కేవలం అమ్మవారి దగ్గర పెట్టినటువంటివి అమ్మవారి దగ్గరే పెట్టాలండి, విడిగా ఎప్పుడు వాడుకోకూడదు. అంటే పిల్లలకు ఆడుకోవటానికి అట్లాంటివి ఇవ్వటం అనేది అంత మంచిది కాదు. కానీ మామూలుగా షోకేసుల్లో పెట్టుకోవచ్చు, షోకేసుల్లోంచి తీసి అమ్మవారి దగ్గర అటు ఇటు పెట్టుకోవచ్చు. అంటే ఏనుగు బొమ్మలు నిరాక్షేపణగా పెట్టుకోవచ్చు, తప్పైతే లేదు.